విక్రమ బేతాళ కథ పార్ట్ 1. మీకు తెలియని రహస్యాలు. విక్రమార్కుడు గొప్ప పరాక్రమశాలి, ధైర్యవంతుడు, న్యాయాన్ని పాటించే రాజు. ఆయన ఉత్తర భారతదేశంలో ఉజ్జయిని నగరాన్ని పాలించిన రాజు. ఆయన తన తెలివితేటలు, ధైర్యం, ధర్మపాలనతో ప్రజల మన్నన పొందాడు. బేతాళుడు ఒక మాయా ప్రాణి. అతను శ్మశానవాటికలో చెట్టు మీద ఉండేవాడు. అతనికి ఎన్నో రహస్యాలు, కథలు తెలుసు. ఒకరోజు విక్రమార్కుడు తన రాజ్యం కోసం బేతాళుడిని పట్టుకోవాలని యత్నిస్తాడు. కాని బేతాళుడు ఒక షరతును పెట్టాడు. నా కథను శ్రద్ధగా విను, కాని మధ్యలో మాట్లాడితే నేనే మళ్లీ నా చోటికి వెళ్ళిపోతాను అని చెప్పాడు. దీంతో విక్రమార్కుడు శ్మశానానికి వెళ్ళి బేతాళుడిని తన భుజాలపై మోసుకుంటూ తిరుగుతూ అతను చెప్పిన కథలను వినడం మొదలుపెట్టాడు. ప్రతి కథ ముగిసినప్పుడు బేతాళుడు రాజును ఒక ప్రశ్న అడిగేవాడు. విక్రమార్కుడు సత్యాన్ని పాటించేవాడు కనుక అతను సమాధానం ఇచ్చేవాడు. వెంటనే బేతాళుడు మళ్లీ విసిరికొని తిరిగి శ్మశానంలోకి వెళ్ళిపోయేవాడు. ఈ విధంగా విక్రమార్కుడు ప్రతి రాత్రి బేతాళుడిని పట్టుకోవడానికి ప్రయాణం చేయడం, అతని కథలు వినడం, ప్రశ్నలకు సమాధానాలు చెప్పడం కొనసాగించాడు. అందులోని ఒక కథ ఈరోజు మీకోసం. బేతాళ కథ. నిజమైన త్యాగం ఎవరిది? ఒకరోజు రాజు విక్రమాదిత్యుడు తన తలపై బేతాళుడిని మోసుకుంటూ శ్మశానానికి తీసుకువెళ్తున్నాడు. మార్గమధ్యంలో బేతాళుడు మరో కొత్త కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం ఒక అందమైన నగరంలో ముగ్గురు అత్యంత సన్నిహిత మిత్రులు ఉండేవారు. ఒకరు బ్రాహ్మణ కుమారుడు, రెండోవాడు క్షత్రియ యువకుడు, మరొకడు వాణిజ్య కుటుంబానికి చెందినవాడు. వీరు చిన్నప్పటి నుంచి కలసే పెరిగారు. ఒకరోజు ఈ ముగ్గురు స్నేహితులు ఒక కొత్త రాజ్యాన్ని సందర్శించడానికి వెళ్లారు. అక్కడి రాజ్యాన్ని చూడగా రాజకుమార్తె ఉయ్యాలలో ఊగుతూ కనిపించింది. ఆమె అపూర్వ సౌందర్యాన్ని చూసి ముగ్గురూ మోహించిపోయారు. అయితే ఎవరి ప్రేమ నిజమైనదో తెలియదు. ఈలోగా అనుకోని విధంగా రాజకుమార్తె అనారోగ్యానికి గురై ఆకస్మికంగా మరణించింది. ఈ వార్తను విన్న వారు తీవ్రంగా బాధపడ్డారు. కాని ముగ్గురిలో ఒక్కొక్కరు తాము చేసిన త్యాగంతో ఆమె భర్త స్థానానికి నిజమైన అర్హులు అనుకున్నారు. ముగ్గురు మిత్రుల త్యాగం. బ్రాహ్మణ కుమారుడు. ఈ సంఘటనను తట్టుకోలేక బ్రాహ్మణ కుమారుడు చాలా బాధపడ్డాడు. అతనికి గురువు చెప్పిన ఒక విషయానికి మీద నమ్మకం ఉంది. ఒక పవిత్ర గ్రంథంలో మంత్రాల ద్వారా మృతులను తిరిగి బ్రతికించవచ్చని చదివిన అతడు వెంటనే ఓ గుడికి వెళ్ళి ఆ గ్రంథాన్ని తెరిచాడు. గ్రంథంలోని మంత్రాన్ని చదివి అర్థం చేసుకుని, ఈ మంత్రాన్ని సరైన విధంగా ఉచ్చరిస్తే మరణించినవారిని తిరిగి జీవితంలోకి తీసుకురావచ్చు అని తెలుసుకున్నాడు.
వెంటనే రాజకుమార్తెకు ఆ మంత్రాన్ని చదివి, ఆమెను తిరిగి బ్రతికించాలనుకున్నాడు. క్షత్రియ యువకుడు. క్షత్రియ యువకుడు మాత్రం దీనిని భరించలేకపోయాడు. నేను ఆమె కోసం ప్రాణాలు అర్పిస్తాను. ఇక నా జీవితం ఎలాంటి ప్రయోజనం లేనిదే అంటూ శ్మశానానికి వెళ్ళి, ఆహారాన్ని మానేసి తపస్సు చేయడం ప్రారంభించాడు. తన ప్రేమను నిరూపించుకోవడానికి ప్రాణత్యాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. వాణిజ్యవేత్త యువకుడు. ఇక వాణిజ్యవేత్త యువకుడు మాత్రం రాజకుమార్తె శరీరాన్ని తీసుకుని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఆమెను నేను ఎప్పటికీ వదిలిపెట్టను, ఆమెను జాగ్రత్తగా సంరక్షిస్తాను అని నిర్ణయించుకున్నాడు. అతడు రోజూ ఆమె శరీరాన్ని చూసి కన్నీరు పెట్టుకునేవాడు. కొన్ని రోజులు గడిచాక, బ్రాహ్మణ కుమారుడు పవిత్ర మంత్రాన్ని చదవగా, రాజకుమార్తె మళ్లీ తిరిగి బ్రతికింది. నిజమైన త్యాగం ఎవరిది అని ఇక్కడ బేతాళుడు విక్రమాదిత్యుని ప్రశ్నించాడు. ఈ ముగ్గురిలో ఎవరు నిజమైన భర్తకు అర్హుడు? ఎవరి త్యాగం మిన్నా? రాజు విక్రమాదిత్యుడు క్షణం ఆలోచించి, బ్రాహ్మణ కుమారుడు ఆమెను తిరిగి జీవం పోశాడు. వాణిజ్యవేత్త ఆమెను ప్రేమతో కాపాడాడు. కాని క్షత్రియుడు ఆమె కోసం తన ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. అతనే ఆమెకు అర్హుడు అని సమాధానమిచ్చాడు. వెంటనే విక్రమాదిత్యుడు తన మౌనాన్ని వీడిన క్షణమే బేతాళుడు మళ్లీ ఎగురుకుంటూ చెట్టు మీదకి వెళ్ళిపోయాడు. పాఠం: త్యాగం, ధైర్యం, విశ్వాసం మనిషి విలువలను నిర్ణయిస్తాయి. కాని ఎవరి త్యాగం నిజమైనదో, ఎవరి ప్రేమ నిష్కల్మషమో అనేది మనం చేసే పనుల ద్వారా నిరూపించుకోవాలి.
Please subscribe our channel.